Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. వీణా వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఫంక్షన్ ఉందండి. సో వాళ్ళ ఫ్యామిలీ అందరితో కలిసి షాపింగ్ తిరుగుతున్నాం అనమాట. జనరల్ బజార్ వెళ్ళాము. అక్కడ స్ట్రీట్ షాపింగ్ అంతా చేసిన తర్వాత వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఒక షాప్ కి తీసుకెళ్లారు. చిన్న షాప్, ఇందులో ఏముంటాయా అని అనుకున్నాను. బట్ అక్కడ ప్యూర్ కంచిపట్టు శారీస్ బయట షోరూమ్ లో దొరికే వాటికన్నా కూడా హాఫ్ ఆఫ్ the price లోనే ఉన్నాయి. సో వాళ్ళు ఎప్పుడు ఫంక్షన్ అయినా అక్కడే తీసుకుంటూ ఉంటారట. సో నేనైతే చూసి సర్ప్రైజ్ అయిపోయా, బయట వాటికన్నా చాలా తక్కువ ఉన్నాయి, బయట దొరికేవన్నీ ఇంకా హాఫ్ ఆఫ్ the price లోనే ఉన్నాయన్నమాట. ఆ షాపే NP Fashions. దీని లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి Address అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్. నేను వాళ్ళని అడిగి వీడియో కూడా షూట్ చేశాను. మేము ఆల్రెడీ చాలా షాపింగ్ అంతా చేసాంలేండి, ఏవేవి కావాలి ఏంటి ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నాము. వాళ్ళ ఫంక్షన్కి కావాల్సిన పట్టు చీరలు అన్ని కూడా ఇక్కడే కొంటూ ఉంటారట. సో చూసి నాకు కూడా చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. ఎందుకో వీడియో చూస్తే మీకే అర్థమవుద్ది. హాయ్ అండి, గీత గారు బాగున్నారా?
హలో అండి. Yeah madam.
మా ఫ్రెండ్ వాళ్ళు ఎప్పుడు ఇక్కడే కొంటూ ఉంటారంట, లాక్కొని వచ్చింది.
ఓకే.
ఇక్కడ చూసిన తర్వాత I thought like prices చాలా రీజనబుల్ గా ఉన్నాయని మా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు కదండి, అవి కూడా చూసి బాగా రీజనబుల్ అనిపించింది.
అవును.
మా వ్యూవర్స్ కి కూడా మీ దగ్గర ఉన్న కలెక్షన్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను, మీరేమంటారు?
చూ చూడండి madam. Thank you, thank you so much.
Thank you sir. Collection అయితే బాగుంది, నేను ఆల్రెడీ చూస్తానండి. ఆల్రెడీ మేము కొన్ని సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. కలెక్షన్ బాగా నచ్చి అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్ అని అనిపించినాయి కాబట్టి మీకు కూడా షేర్ చేయాలనిపించి గీత గారిని అడిగాం అనమాట, షూట్ చేయమంటారా అని చెప్పి. సో గీత గారు కూడా తప్పకుండా షేర్ చేయండి అన్నారు. ఎందుకంటే బేసిక్ గా గీత గారు ఇప్పుడే చెప్తున్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఎఫర్ట్ చేసుకునే విధంగా, ఎందుకంటే పెద్ద పెద్ద షాపుల్లో సేమ్ శారీ ప్రైస్ ఎంత ఉంటాయో నేను శారీ చూపిస్తాను మీకు, అప్పుడు మీకే అర్థమవుతుంది. అంత ఎఫర్ట్ చేయలేకపోయినా సరే సేమ్ శారీ మనం ఇక్కడ అఫోర్డబుల్ రేంజ్ లో తీసుకోవచ్చు, అది కూడా ప్యూర్ కంచి పట్టులోనే.
మీకు సిల్క్ మార్క్ ఉంటుంది, బ్రైడల్ కలెక్షన్స్ లో సిల్క్ మార్క్ ఉంటుంది, అన్ని ప్యూర్ ఉంటాయి.
ఓకే
తక్కువ ఉంది అనేసి అట్లా అండ్ గో అయితే one thing madam, one thing I want tell, మన స్టోర్ వచ్చేసి పెద్ద షోరూమ్ కాదు, చిన్నగానే ఉంటది.
ఓకే ప్యూర్ కల్ ప్రైస్ తక్కువ ఉందని మళ్ళీ దాని ఇమిటేషన్ అనో లేక ఫ్యాన్సీ అనో కదా. yeah చెప్పండి. ఓకే అవును
ఒక్కసారి చూడొచ్చు, చిన్నగానే ఉంటది. పెద్దగా ఊహించుకొని రావద్దు. మనకి క్వాలిటీ ఉందా, ప్రైస్ ఉందా, మీరు సాటిస్ఫాక్షన్ అయిందా, quality is price is important.
అవును అవునవును బేసిక్ గా ఇప్పుడు ఈ కలెక్షన్ మీకు కూడా షేర్ చేయడానికి కూడా రీజన్ అదేనండి. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా హ్యాపీగా మనం పెద్ద పెద్ద షోరూమ్స్ లో ఎలాంటి పట్టు చీరలు అయితే చూస్తుంటామో mostly half of the price లోనే ఉన్నాయి. నేను కొన్ని అయితే చూసాను, ఇంకా కొంత కలెక్షన్ అయితే షేర్ చేద్దామండి, మన వ్యూవర్స్ కి కూడా హెల్ప్ అవుట్ అవుతుంది.
చూపిస్తాను, చూ కంపల్సరీ చూపిస్తాను.
ఎందుకంటే మీరు కూడా షాపింగ్ చేస్తుంటారు, రకరకాల చీరలు చూస్తుంటారు, బయట ప్రైజెస్ ఎలా ఉన్నాయి, మనకి NP Fashions లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి అన్నది మీరు కూడా కంపేర్ చేసి మీకు ఎలా అనిపించింది అన్నది కూడా డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అది కూడా కలెక్షన్ చూసాక. ఇప్పుడైతే కలెక్షన్ చూసేద్దాం, ఓకేనా అండి?
ఓకే ఓకే
సో ఫస్ట్ అయితే మన స్టార్టింగ్ రేంజ్ నుంచే చూద్దాం అండి. ఇది స్టార్టింగ్ రేంజ్. ఈ శారీ చూడగానే నేనైతే అనుకున్నా ఒక five thousand five hundred something around five thousand six thousand అలా ఉంటుందని అనిపించింది. ఎందుకంటే మనము చూస్తాం కదా, ఇలా కడీ బార్డర్ వచ్చి మొత్తం ఇలా బుటీస్ అండ్ అలాగే లైన్స్ వచ్చింది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కదా. బట్ దీని ప్రైస్ విన్న తర్వాత నేనైతే షాక్ అయ్యాను. మీరే చెప్పండి దీని price ఎంత?
Twenty six fifty
Twenty six fifty అండి. టూ థౌసండ్ సిక్స్ ఫిఫ్టీకి పట్టు చీర. ఇది కూడా ప్యూర్ కంచి పట్టే కదండి, pure కంచిపట్టు and light weight ఉంది.
pure pure light weight
ఎంతసేపు అయినా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఇదిగోండి ఇందులో ఇవన్నీ ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో ఒక రెండు శారీస్ అయితే సెలెక్ట్ చేసాం అనమాట. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, అన్ని కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, అన్ని కాంట్రాస్ట్ పళ్ళుతో వస్తాయి అనమాట. ఇలాగా విత్ బ్లౌజ్ తో అన్ని కూడా కడి బార్డర్. ఈ లైన్స్ అండ్ బూటీస్ మాత్రం చేంజ్ అవుతాయి. ఇవన్నీ కూడా మనకి two thousand six fifty rupees అండి.
six fifty
సో నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నది ఇంకొక ప్యాటర్న్ ఆఫ్ శారీస్ అండి. ఇది కూడా మనకి ప్యూర్ కంచిపట్టులో వచ్చింది.
లైట్ వెయిట్ అంతా, లైట్ వెయిట్ శారీస్.
ఓకే, మొత్తం ఇట్లా ikat pat ikat
Ikat pattern, ikat pattern లో సాఫ్ట్ సిల్క్ లో ఇక్కత్ ప్యాటర్న్ ఇదంతా.
అండ్ దానిపైన బుటీస్ ఉన్నాయి, మొత్తం జరీ బుటీస్ ఉన్నాయి. సేమ్ కడి బార్డర్ లో వస్తుంది, కాంట్రాస్ట్ లో పళ్ళు వచ్చింది. అండ్ దీని ప్రైస్ అండి ఇది కూడా two six five zero.
టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ. ఇది కూడా
So ఇది నెక్స్ట్ సెట్ ఆఫ్ రేంజ్ లోదండి. ఇది కూడా మనకి ఇలా లైట్ వెయిట్ కడి బార్డర్ విత్ ఇలా మొత్తం డిజైన్.
ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మీకు.
ఇది కలర్ఫుల్ థ్రెడ్ తో వచ్చింది కదండి, మళ్ళీ మీనా బుటీస్ లాగా.
కలర్ మీనా బూటీస్ వచ్చింది, మీనా బూటీస్ వచ్చింది, ఆల్ ఓవర్ ఉంటుంది. Plus three thousand.
Three thousand. దీంట్లో ఇలాంటి చాలా కలర్ options ఉన్నాయండి.
Light colours
లైట్ కలర్ కావాలంటే లైట్, బ్రైట్ కలర్ కావాలంటే బ్రైట్స్, అన్ని కూడా ఇలా లైన్స్ ప్యాటర్న్ విత్ కాంట్రాస్ట్ పళ్ళు, కడి బార్డర్ వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌసండ్ అండి. సో ఇది నెక్స్ట్ సెట్ ఆఫ్ శారీస్ అండి. అండ్ మోస్ట్ ట్రెండింగ్ కలర్ కదండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఈ కలర్.
ఇంకా చాలా ట్రెండ్ అవుతుంది.
మంచి గ్రాండ్ కనిపిస్తుంది. ఇదంతా మనకి ఇలా బుటీస్ వచ్చినాయి అనమాట, సేమ్ కడ్డీ బార్డర్ లో. అండ్ ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి.
లైట్ వెయిట్ ఉంటాయి అందరు light weight saris. Three thousand five hundred range లో, three thousand five hundred.
okay, ఇది three thousand five hundred. Okay, దీనిలో కూడా చాలా కలర్ ఆప్షన్స్.
ఇలా కలర్ కలర్ ఆప్షన్స్ చాలా వస్తాయి. ఇలా లైట్ బ్లూ, లావెండర్
ఓకే, ఓహో ఓ ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న colour అండి.
trending, ఇలా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి ఇందులో. ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్ లోనే ఇది ఒక ప్యాటర్న్
ఇది ప్రైస్ రేంజ్ లో. ఓహో, ఇది ఒక ఇలా డబుల్ బార్డర్ లాగా వచ్చింది కదండి, కొంచెం క్లాస్ కింద సైడ్ అది.
ఇలా
ఓకే, ఇదంతా చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చి పైన కడ్డీ బార్డర్, కింద ఇలా డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట.
ఇలా వస్తుంది. ఇది three two range,
gap border కూడా త్రీ టూ ఏనండి.
three two, ఇది త్రీ టూ రేంజ్ లో
ఓహో, ఇప్పుడు గ్యాప్ బార్డర్ కూడా బాగా ట్రెండ్ అవుతోంది.
ఇలా
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
బాగుంటుంది.
బ్రింజాల్ కి గ్రీన్, మొత్తం బుటీస్ దగ్గర దగ్గరకి చిన్న చిన్న బుటీస్.
ఇది three thousand five hundred range. ఇవన్నీ పట్టులోనే madam. Three thousand five hundred range,
five hundred. చాలా రేర్ కలర్ కాంబినేషన్ చూసినట్లయితే డార్క్ కలర్ కి లైట్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా Three five range.
three five range. ఇది ఒక pattern.
Okay okay
నేను pattern అన్ని ఒక్కొక్కటి చూపిస్తున్నా, మన కలర్ సెట్ అనేది దొరికిపోతుంది.
ఓకే ఇవండి
ఇప్పుడు నెక్స్ట్ రేంజ్ వచ్చేసి four thousand five hundred range, four thousand
five hundred. Just మనకి two five three three two three five four ఇట్లా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది కూడా మనకి ఇలాగా డబుల్ బార్డర్ స్టైల్లో వస్తుంది అనమాట. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి కదండి.
కలర్ ఆప్షన్స్ ఉంటుంది
ఓకే, ఇవి ఎక్కడైనా చూడండి మీరు సెవెన్ ఫైవ్ అలా ఉంటాయి కదండి, సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటాయండి ఈ శారీస్.
ఉంటుంది కంపల్సరీ ఉంటుంది.
గ్రీన్ కి ఇలాగా ముక్కుపొడి రంగు అంటాం కదా, అలా వచ్చిందన్నమాట గ్యాప్ బార్డర్ స్టైల్లో. ఇది కూడా మనకి ఇక్కడ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
ఒకటి four thousand five hundred range లో ఇది ఒక ప్యాటర్న్.
ఓకే, వావ్, లైట్ కలర్ కి బ్రైట్ కలర్ బార్డర్ తో ఇది కూడా four five range అండి, బాగుంది.
Four five range. ఇది బయట కంపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇలా చూపిస్తున్నాం కదా, దీని స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళు బయట కంపేర్ చేసుకోవచ్చు. ఈ శారీస్ prices అంత కాన్ఫిడెంట్ గా నేను చెప్తా.
ఓకే, అచ్చచ్చా, ఓకే.
ఇవన్నీ four thousand five hundred range లో
ఇది కూడా ఫోర్ థౌసండ్. ఇది చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. బార్డర్ చూసారు కదా, మొత్తం ఇలా లైన్స్ లాగా వచ్చింది అన్నమాట, పైన కింద. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే మంచిగా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా అండి మీకు?
ఉంది ఉంది.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఎక్కడికైనా సరే షిప్పింగ్ చేస్తారు. prices కూడా మీకు ఆల్రెడీ అందుకే ప్రతి శారీకి మెన్షన్ చేస్తున్నాను.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది మళ్ళీ, కాకపోతే
మీ లొకేషన్ బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి.
షిప్పింగ్ charges
వావ్, ఇది కూడా బాగుంది. మంచి traditional colour combination, blue and crimson.
four thousand five hundred.
ఇది ఫోర్ ఫైవ్ అండి.
ఇది ఫోర్ థౌసండ్ five hundred
నేను ఇంక ఇప్పుడు రేంజ్ పెంచుంటారు, ఇంకా పెరుగుంటే ప్రైస్ అనుకున్నాను. ఇది కూడా ఫోర్ ఫైవ్ అంటండి, చాలా బాగుంది.
four thousand five హండ్రెడ్లో. ఇది కూడా four thousand five hundred range.
నెక్స్ట్, ఓ ఇది మొత్తం ఇలా ఫుల్ బ్రోకేడ్ లాగా మొత్తం అయినా ఫోర్ ఫోర్ మొత్తం శారీ అంతా ఇలాగ ఇదిగోండి, మొత్తం ఇలాగా ఫుల్ జరీ తోటి మొత్తం ఇలాగా ఫుల్ డిజైన్ ఉంది.
Brocade వచ్చిందా కూడా ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు అందులో కలర్ ఆప్షన్స్ ఇలా వస్తాయి.
దీనిలో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయంటండి. ఇది కూడా ఫోర్ ఫైవ్. వావ్, ఇది కూడా బాగుంది. Dark blue, light blue. ఇందులో మనకి రకరకాల డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట. అదేమో మొత్తం అట్లా ఉంది, ఇదేమో బుటీ స్టైల్లో ఇలా వచ్చింది.
డిజైన్స్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది కొత్త colour, different colour combination.
ఓ
Light colour అడిగే వాళ్ళకి లైట్,
nice. ఓకే, సేమ్ ప్యాటర్న్ లో ఇంకొక కలర్ ఆప్షన్. అక్క చెల్లెలు ఇద్దరు తీసుకోవాలనుకుంటే ఇట్లా తీసుకోవచ్చు, ఒకరు బ్రైట్ కలర్, ఒక లైట్ కలర్ కదా.
కొంచెం డిజైన్ డిఫరెంట్ ఇలా ఇలా వస్తుంది.
ఓకే, ఇది ఏ ప్రైస్ రేంజ్ అండి?
అంతే సేమ్ ఫోర్ ఫైవ్. ఇప్పుడు చూడండి, ఇది కూడా four thousand five hundred range.
ఇది కూడా ఫోర్ ఫైవ్ ఏనా? ఓకే, wow, ఇది ట్రెడిషనల్ బార్డర్ తోటి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా కల్నేత లాగా వచ్చింది. మంచి beautiful colour combination, beautiful green and blue colour combination with traditional border. ఇవి మీరు డౌట్ ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి కంపేర్ చేసి చూడండి. ఇవన్నీ కూడా మనకి ఫోర్ ఫైవ్ రేంజ్ అనమాట. ఇంత మంచి పట్టు చీరలు ఇవన్నీ కూడా ప్యూర్ కంచి పట్టేనండి, ఏమి ఇమిటేషన్స్, ఫ్యాన్సీ నథింగ్, అన్ని కూడా ప్యూర్ కంచి పట్టు చీరలు.
డౌట్ అట్లాంటి కాదు,
ఎందుకంటే ఇలా పట్టుకోగానే క్వాలిటీ కూడా తెలుస్తోంది అండ్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
ఇలా
ఇదిగోండి, ఇది ఇంకొక ఆప్షన్. ఇది కూడా ఫోర్ ఫైవ్ రేంజ్ లోనే.
కలర్స్ అట్లా లైక్ చేసే వాళ్ళకి ఇంగ్లీష్ కలర్ పేస్టల్స్ చాలా ట్రెండ్ అవుతున్నాయి.
ఓ మంచి ఇంగ్లీష్ కలర్స్. ఇప్పుడు బాగా పేస్టల్స్ కూడా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో ట్రెడిషనల్ కలర్సే కాకుండా ఇలా పేస్టల్స్ కూడా ఉన్నాయండి.
పేస్టల్స్ ఉంటాయి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
దీని ప్రైస్ అండి?
ఇప్పుడు నేను చూపి
ఓ ఇది కూడా ఫోర్ ఫైవ్. మంచి పేస్టల్ కలర్స్ చూడండి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో. మొత్తం అంతా ఇలా బుటీస్ వచ్చినాయి, ఫ్లోరల్ బుటీస్, రోజ్ బుటీస్ లాగా వచ్చినాయి అనమాట.
మొత్తం ఆల్ ఓవర్.
ఇందులో ఇలా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఫోర్ ఫైవ్ లోనే.
ఇది కూడా four thousand five hundred range. ఇది ఇంకో డిజైన్.
ఓకే, అదే ప్రైస్ రేంజ్ లో ఇంకొక మోడల్ అంటండి. ఇది ఇక్కడ మంచిగా ఎలిఫెంట్ బుటీస్ వచ్చినాయి కాంబినేషన్, అండ్ అలాగే బుటీస్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. ఇది కూడా ఫోర్ ఫైవ్ రేంజ్.
డిజైన్స్ అన్నది డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఓకే, ఇది కూడా అంత పైన బుటాస్ వచ్చినాయి, కింద ప్యారెట్ డిజైన్ లాగా వచ్చింది మొత్తం వీవింగ్ లో. కడి బార్డర్, పెద్ద కడి బార్డర్ కాదు అనుకుంటే చిన్న కడి బార్డర్. సో చిన్న బార్డర్స్ ఉంటే ఎవరికైనా సూట్ అవుతాయి. ఇవి కూడా మనకు అవే ప్రైస్ రేంజ్ లో.
ఇప్పుడు పెళ్ళిళ్ళకి వాటికి అనుకుంటే
ఇదిగోండి, మంచి green and crimson colour sari ఇది.
మీకు పైన కింద టూ సైడ్స్ వస్తుంది మీకు డిజైన్ అన్నది.
ఓ ఓకే, ఇదిగోండి బుటీస్ మధ్యలో బుటీస్ కాకుండా పెద్ద బుటీస్ పైన కింద కూడా వచ్చినాయి అన్నమాట.
బొటీస్ ఇలా.
ఇది కూడా బ్యూటిఫుల్ కలర్. అన్నిటికీ పల్లూస్ కూడా చూడండి, చాలా రిచ్ పల్లూస్ వచ్చినాయి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి four five, only four five లో ఎంత కలెక్షన్ ఉందో చూసారు కదా.
ఇది కూడా four thousand five hundred range.
Oh nice. ఇప్పుడు నెక్స్ట్ రేంజ్ ఆఫ్ శారీస్ అండి ఇవి five thousand five hundred.
ఇది five thousand five hundred range, five hundred
ఇది ఈజీగా పదివేలు ఉంటుందండి, పది పన్నెండు మొత్తం ఇలాగ ఫుడ్.
ఉంటుంది. తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గరికి.
అవునా, ఓకే, చూసుకోండి, మీరు కూడా చూడండి, మీరు కూడా చూసే ఉంటారు షాప్స్ లో టెన్ ట్వెల్వ్ థౌసండ్ అలా రేంజ్ లో. ఇక్కడ మాత్రం ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
మంచి బార్డర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లలో ఉంటాయి మనకి.
ఓకే, దీనిలో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
మొత్తం బుటీస్ అండ్ పైన కింద కూడా ఇలాగ మనకి కంచి బార్డర్స్ వస్తాయి అనమాట.
డిఫరెంట్ కలర్ ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి ఇలా different colour, light colour,
ఓ light pastel pink
light classy colour ఉంటుంది.
చాలా బాగుందండి. జనరల్ ఇలాంటి క్లాసీ కలర్స్ బాగా ప్రైసీలోనే దొరుకుతాయి అంటారు.
క్లాసీ కలర్స్
చాలా బాగుంది ఇది కూడా. అయ్యో
చాలా బాగుంటుంది.
క్లాసీ కలర్ ఇది కూడా ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అని అంటండి. ఇది ఇలా స్ట్రైట్ లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చింది. ఎవరైనా టాల్ కనిపించాలనుకుంటే ఇట్లాంటి ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
వస్తుంది
బాగుంది. కంచి బార్డర్ తోటి వచ్చి different pattern, same బొటీస్ లా కాకుండా.
five thousand different pattern. కొంతమంది కంచి బార్డర్స్ వద్దు అని ట్రై చేసే వాళ్ళకి వాళ్ళకి ఇలా
ఓ ఓకే, డిజైన్ డిజైన్ గా కాకూడదు.
వద్దు సింపుల్గా కావాలి మాకు అన్న వాళ్ళకి కూడా ఇలా కంచి బార్డర్స్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్
ఓకే, సెల్ఫ్ జరీ లైన్స్ వచ్చి పెద్ద కడి బార్డర్ పైన కింద కూడా వస్తుంది అన్నమాట. ఎక్కువ హడావిడిగా వద్దు, డిజైన్స్ అవన్నీ వద్దు అనుకుంటే
వద్దు డిజైన్స్ వద్దు మాకు అనుకునే వాళ్ళకి ఇలా.
ఓ దాంట్లో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్. ఇది కూడా ఫైవ్ ఫైవ్ అండి.
అంతే.
ఇది కూడా five thousand five hundred range అండి. ఇదిగోండి ఈ బ్లూ ఎంత బాగుంది చూడండి. ఈ మధ్య బ్లూలు తెగ నచ్చేస్తున్నాయి నాకు.
ఇది ఫైవ్ థౌజండ్. ఇది రెడ్. మీ కాంబినేషన్స్ అన్నది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే, మొత్తం బుటీస్.
రెడ్కి బ్లూ కాంబినేషన్ వచ్చింది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే, ఓ ఇది కూడా చాలా డిఫరెంట్ గా వచ్చిందండి.
ఇది
కాంట్రాస్ట్ బార్డర్ కాకుండా ఇలా డిఫరెంట్ గా కింద బ్లాక్ బార్డర్ లాగా ఇచ్చి అదంతా చెక్స్ ప్యాటర్న్ లాగా ఇచ్చారన్నమాట.
ఇలా ఉంటుంది శారీ. చాలా యూనిక్ గా అనిపించింది, బాగుంది. ఇది కూడా five thousand five hundred.
థౌజండ్ రేంజ్లో. ఇది నెక్స్ట్ రేంజ్ మేడం,
Oh nice. పెద్ద కంచి బార్డర్ వచ్చింది. ఇది
పెద్ద కంచి బార్డర్ సిక్స్ థౌజండ్ రేంజ్లో.
Six thousand.
ఇది six thousand range
Oh nice. General గా ఇంత పెద్ద బార్డర్స్ అంటే మనకి ట్వెల్వ్ థౌసండ్ అలా ఉంటాయి, బట్ ఇక్కడ మనకి సిక్స్ థౌసండ్ కే.
ఉంటుంది, సిక్స్ థౌజండ్ రేంజ్లో.
ఇదిగోండి.
మీకు ఇది వచ్చేసి సెల్ఫ్,
ఓ కాంట్రాస్ట్ బార్డర్స్ కాకుండా సెల్ఫ్ లోనే మొత్తం. ఇది బ్లాక్ కాదండి, ముక్కుబడి రంగు అంటాం కదా అలా అన్నమాట.
సెల్ఫ్ ఇది
కాఫీ బ్రౌన్ బాగుంది.
ఇట్లా ఆరెంజ్
కాంట్రాస్ట్ బార్డర్ కాకుండా మొత్తం సెల్ఫ్ లోనే మోనోక్రోమ్ బార్డర్ ఇలా వస్తుంది.
సెల్ఫ్లో.
ఇదిగోండి.
ఇది లావెండర్ ట్రెండీ కలర్ సెల్ఫ్లో.
ఓ ఇది కూడా సెల్ఫ్ లోనా అండి?
డిజైన్స్ అన్న చేంజ్ ఉంటాయి మీకు,
ఓకే ఓకే. ఇది కూడా చాలా బాగుంది, గ్రాండ్ ఉంది కదా, ఇది కూడా చాలా బాగుంది.
డిజైన్స్ చేంజ్.
ఇది కూడా మనకి సిక్స్ థౌసండ్ ఏనండి.
ఇది ఒక ప్యాటర్న్ సిక్స్ థౌజండ్ రేంజ్లో.
మొత్తం బుటీస్ వచ్చి కాఫీ బ్రౌన్. దీని బార్డర్ చూసారా చూడండి, ఇలా సగం కంచి బార్డర్ సగం ఇట్లా అన్నమాట.
డిజైనర్
ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా ఉన్నాయి బార్డర్.
పైన పైన కింద సేమ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది, డిజైనర్ పీస్.
ఓకే, ఈ కలర్ కూడా మంచి రేర్ కలర్, గచ్చకాయ రంగు అంటారు చూడండి, అలా రేర్ కలర్ అన్నమాట ఇది.
ఇలా ఇది ఒకటి,
ఓ ఈ బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ బార్డర్ చూడండి డిఫరెంట్ గా వచ్చింది. ఇది కూడా ఇలాగా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఇది ఒక డిజైనర్.
ఇవన్నీ సిక్స్ థౌసండ్ ఏనా అండి?
ఇవన్నీ సిక్స్ థౌజండ్.
జనరల్ గా ఇట్లాంటివి కావాలి అని అంటే ఇదిగోండి డాలర్ బుటీస్ లాగా వచ్చి గ్యాప్ బార్డర్ లాగా వచ్చి ఇలా ఉంది. ఇవి ఈ ప్రైస్ కి అయితే ఎక్కడా దొరకదు, నాకు కూడా తెలిసి ఎక్కడా దొరకదు. చాలా బాగున్నాయి సిక్స్ థౌసండ్ రేంజ్ లో.
ఇది ఒకటి చెక్స్ ప్యాటర్న్ లో
Checks pattern. Okay, checks pattern అంటే ఇంకా చూసుకోండి, ఇంకా పన్నెండు వేలు ఆ రేంజ్ కి వెళ్ళాల్సిందే. బట్ ఇది కూడా సిక్స్ ఏనా అండి?
Six thousand. ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్ ఉంటుంది.
ఓకే, ఇది కూడా సిక్స్. ఓకే, ఓ ఇవి సన్న చెక్స్.
చిన్న బార్డర్, అది పెద్ద బార్డర్, చిన్న చెక్స్, అది పెద్ద చెక్స్.
ఓకే ఓకే,
ఇలా
ఇది కూడా సిక్స్ రేంజ్ దేనా అండి?
అది సిక్స్ థౌజండ్ రేంజ్.
ఓకే, ఇది కూడా సిక్స్ థౌసండ్ అండి. బార్డర్ చూసారు కదా, మీరు డిఫరెంట్ బార్డర్స్ ట్రై చేయాలి అని అనుకుంటే ఈ ప్రైస్ రేంజ్ లో అయితే దొరకదు.
ట్రై చేయాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రైస్ రేంజ్ లో ఎక్కడ దొరకదండి. మీరు ఛాలెంజ్ చేసి చెప్పేయచ్చు.
ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ ప్రైజే, ఛాలెంజింగ్ ప్రైజే.
ఛాలెంజింగ్ ఆల్రెడీ ఛాలెంజ్ చేస్తున్నారు చూసుకోండి మరి.
ఇవన్నీ ఇవన్నీ సిక్స్ థౌజండ్ రేంజ్లో వస్తుంది.
ఓ నైస్. ఇది ఒక మోడల్,
ఇది ఒక మోడల్ ఉంటుంది. ఇలా light colours interest ఉన్న వాళ్ళకి లైట్ కలర్స్లో.
light pink, మంచి కంచిపట్టు చీరలు బడ్జెట్ లో.
ఇది కూడా ఒక ప్యాటర్న్, ఇది టిష్యూ ప్యాటర్న్, ఇప్పుడు కొత్తగా వచ్చింది టిష్యూ ప్యాటర్న్లో.
ఓ ఇది ఇంకా చూడండి, అచ్చా full party wear, షైనీగా క్లాసీగా ఉంటుంది, stylish గాను ఉంటుంది.
Party wear, classy, స్టైలిష్ ఉంటుంది. పెద్ద హెవీ అట్లా ఏముండదు, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
యా,
ఇప్పుడు కొత్తగా వచ్చింది ఇది,
ఓ వెరీ నైస్. ఇది చాలా బాగుందండి. మంచి కాంట్రాస్ట్ ఫుల్ వర్క్ బ్లౌజ్ తో పేర్ చేసినా బాగుంటుంది.
చాలా బాగుంటుంది,
మోనోక్రోమ్ కి వెళ్ళాలంటే సేమ్,
బాగుంటుంది. ఇప్పుడు బ్రైడల్స్ లో ఎలా వస్తుంది, ఇప్పుడు ఇది కట్టుకుంటే అలా ఉంటుంది ఈ saris.
yeah same bridal sari అనండి. దీనికి మనం జ్యువెలరీతో హైలైట్ చేసుకుంటే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈ శారీ.
బ్రైడల్స్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది ఇది. ఇదెంతండి?
Six thousand.
ఇది సిక్స్ థౌసండ్. ఓ ఇవన్నీ టిష్యూ బేస్డ్ అండి, టిష్యూ.
ఇది ఇది చాలా బాగుంటుంది. అన్ని లైట్ టిష్యూ బేస్డ్.
చాలా బాగుంటుంది.
సో టిష్యూ అంటే తెలుసు కదండి, ఇలా కొంచెం షైనీగా వస్తుంది అన్నమాట శారీ అంతా. కానీ ప్యూర్ కంచిపట్టు కాబట్టి మరి ఇట్లా స్టిఫ్ గా ఉంది, రొట్టె ముక్కలా ఉంది అన్నట్టు ఏం లేదు.
ఉంది,
ఇదిగోండి సాఫ్ట్ గానే ఉంది శారీ అయితే.
చాలా బాగుంటుంది, క్లాస్ గా ఉంటది. ఇదేమో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లో.
ఓ ఇది కంచి బార్డర్ చూసారు కదా, కింద పెద్ద సైజ్ పెరిగింది కదండి
అది పెద్ద దాంట్లోనే మనకి సిక్స్ థౌజండ్ లో కూడా ఉంటుంది.
కంచి బార్డర్ పెద్ద. ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ లాగా వచ్చింది ఇది. సిక్స్ ఫైవ్ అనమాట దీని ప్రైస్ అయితే.
అది సిక్స్ ఫైవ్, ఇది సిక్స్ థౌజండ్ రేంజ్ లో.
ఓకే
ఇలా ఇప్పటివరకు మనము లైట్ వెయిట్ లో లో బడ్జెట్ లో యూజ్. ఇప్పుడు బ్రైడల్స్, బ్రైడల్స్ లో ఈ ఈ వెరైటీస్ లేటెస్ట్ డిజైన్స్లలో ఇట్లా అంత
ఓకే ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చినాయి అండి. ఓ బ్రైడల్ వేర్ అనగానే మనం డిజైనర్ గా ఉండాలి, రెగ్యులర్ కాన్సెప్ట్స్ కాకుండా అనుకుంటాం కదా, అట్లాంటివి కూడా ఉన్నాయి.
డిజైనర్ డిజైనర్ ఉండాలని
మరి బ్రైడల్ అనేసరికి ప్రైస్ ఓ రేంజ్ లో ఉంటాయి, మరి మన దగ్గర ఎలా ఉంటాయండి?
ఉంటుంది. ఇప్పుడు ఇవి వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో, seventeen thousand five hundred.
Seventeen thousand. Designer శారీలా ఉంది, but seventeen thousand five hundred అంటే రియలీ సర్ప్రైజింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇట్లాంటి శారీస్ చాలా ప్రైస్ ఉంటాయండి షోరూమ్స్ లో.
చూడండి ఫార్టీ వరకు ఉంటుంది, థర్టీ టు ఫార్టీ
మొత్తం ఫుల్ కల్నేత లాగా వచ్చి టిష్యూ అంటే ఆ పట్టు ఫీల్ తెలుస్తుంది, లైట్ ఫీల్ ఉంది.
డిజైన్ తెలుస్తుంది,
ఇంత ఇంత ఫుల్ డిజైనర్ పీస్ లా ఉన్నా సరే లైట్ వెయిట్ ఉంది.
డిజైనర్
మన వీటికి సిల్క్ మార్క్ సర్టిఫికేట్ తో వస్తుందండి.
ఉంటుంది, సిల్క్ మార్క్ ఉంటుంది, అన్నిటికీ సిల్క్ mark ఉంటుంది.
Okay
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లలో, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లలో. ఇప్పుడు ఇక్కడ నేను చూపించేది అన్ని eleven thousand five hundred to seventeen thousand five hundred range వరకు ఉండే శారీస్.
ఓకే ఓకే అచ్చా నైస్, చాలా బాగుందండి ఇది కూడా.
ఇలా డిజైనర్ పీసెస్ అంతా
మీరు ఈ బార్డర్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇవన్నీ కూడా రెగ్యులర్ బార్డర్స్ కాదండి. శారీ అంతా కూడా చూస్తే మొత్తం ఆల్ ఓవర్ అంతా వీవింగ్ వచ్చింది ఇలాగా. సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి.
డిజైనర్స్. మీకు బార్డర్ చూడండి, ఇలా డిజైనర్ బార్డర్
ఇదిగోండి, ఇదంతా కూడా ఫుల్ మాస్టర్ పీస్ లాగా ఉందండి. ఏదో ఇట్లా హ్యాండ్ క్రాఫ్టెడ్ చేస్తారు చూడండి, ఆ రేంజ్ లో ఉన్నాయన్నమాట. జనరల్ గా ఈ శారీస్ ఎక్కడ చూసినా మీరు నలభై యాభై ఆ రేంజ్ లో పెట్టాలి. ఎంత లేదన్నా మినిమం ముప్పై ప్లస్ అన్నా పెట్టాలి, థర్టీ ప్లస్ ఉంటాయి.
ఉంటుంది.
బట్ ఇక్కడ సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నమాట. పళ్ళు కూడా ఫుల్ రిచ్ పళ్ళు వచ్చింది.
ఇలా బ్లాకెట్ బ్లౌజ్
ఇది బ్లౌజ్ అండి, ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ రాలేదు, ఫుల్ బ్రొకెట్ వచ్చి సేమ్ బార్డర్ వచ్చింది అన్నమాట రన్నింగ్ లో.
ఒకటి, ఇది ఒక డిజైనర్ పీస్
ప్యాటర్న్ ఒకటి చాలా డిఫరెంట్ గా ఉందండి. వావ్, మొత్తం కొండలు కొండలు లాగా ఫుల్ ఇట్లా కలర్ఫుల్ థ్రెడ్స్ తోటి వచ్చింది మొత్తం వీవింగ్ లోనే. ఈ ప్యాటర్న్ ఇంతవరకు ఎక్కడా చూడలేదండి, చాలా బాగుంది, వెరీ యూనిక్. దీని ప్రైస్ అండి
అంతే, seventeen thousand five five hundred
seventeen thousand five hundred. Okay, పళ్ళు కూడా ఫుల్ రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అంతా ఇలా ఫుల్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. సారీ చాలా బాగుందండి ఇది డిఫరెంట్ గా, అండ్ ఆ ప్రైస్ కూడా చాలా చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్ లో వచ్చిన డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. నార్మల్ రెగ్యులర్ శారీస్ లా కాకుండా మీరు చూడొచ్చు ప్రతిదీ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి కదా. ఇట్లాంటివన్నీ మనం ఏ షోరూమ్ లో చూసినా ఈజీగా ఎంత ఉంటాయండి price?
twenty five వరకు ఉంటుంది,
ట్వంటీ ఫైవ్ థర్టీ ఆ రేంజ్ లో ఉంటాయి. బట్ ఇక్కడ వీటి price fifteen fifteen thousand five hundred అండి.
fifteen five.
ఇది చూడండి, ఇట్లా చెక్స్ ప్యాటర్న్ లో ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు ఈ శారీ. కంప్లీట్ పార్టీ వేర్ అంటే డిజైనర్ శారీ అనమాట ఇది. కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మీరు పెళ్లిళ్ళు ఫంక్షన్స్ ఉన్నప్పుడు మీరు పెద్ద షోరూమ్స్కి వెళ్ళి చూడండి ఒకసారి ఇట్లాంటి శారీస్, మీకే ఐడియా వస్తుంది.
ఇది
ఆ తర్వాత ఇక్కడికి రండి, అది బెటర్ కదా.
అదే బెటర్.
సో మీరు షోరూమ్స్కి వెళ్ళి చూసి ఒకసారి ఆ తర్వాత ఇక్కడ వచ్చి చూడండి, prices లో వేరియేషన్ మీకే అర్థమవుద్ది. ఇవన్నీ కూడా నార్మల్ రెగ్యులర్ శారీస్ కాదు, మీరు చూసినట్లయితే ప్యాటర్న్స్ కానీ బార్డర్స్ కానీ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. అందుకే నేను ఖచ్చితంగా ఇది వీడియో షూట్ చేసి మీకు షేర్ చేయాలి అని అనుకున్నా. ఇవన్నీ కూడా కేవలం fifteen thousand five hundred rupees అండి. అన్ని కూడా silk mark certified pure Kanchi పట్టు శారీస్. ఈ రెడ్ కలర్ చూడండి, ఈ చీర కట్టుకుంటే పెళ్లి కూతురు ఎవరు అని కూడా అడగక్కర్లేదు, అంత గ్రాండ్ గా ఉంది పెళ్లి కూతురు శారీ.
చాలా బాగుంటుంది.
రెడ్స్ లో ఇట్లాంటి చెక్స్ ప్యాటర్న్ చాలా గ్రాండ్ గా ఉంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది
ఓ గ్రీన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా వచ్చింది. ఇది కూడా ఫిఫ్టీన్ థౌసండ్ అంటండి. ఇది ఈజీగా ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఆ రేంజ్ లో ఉంటుంది.
మీకు. దీనికి అన్నిటికీ సిల్క్ మార్క్ ఉంటుంది, అన్నిటికీ silk mark ఇస్తాం.
బట్ ఇది కూడా okay silk mark certified fifteen thousand five hundred ఈ శారీ. సో బ్రైడల్ శారీస్ లోనే మనకు white and red colour combination కూడా పెట్టుకుంటాం కదండి. ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఫుల్ జరీ వర్క్ వచ్చింది. ఇది కూడా మనకి ఫిఫ్టీ ఇది ఎంతండి?
Ten thousand five hundred.
ten thousand five hundred లోనేనండి. ఇది కూడా ఎంత soft material.
ఇది కూడా ten thousand five hundred,
Wow, ఇది కూడా బాగుంది. టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సాఫ్ట్, ఎంత సాఫ్ట్ ఉందో మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఉందా?
ten thousand five hundred.
ఇదిగోండి, చాలా లైట్ వెయిట్ తో వస్తుంది.
ఇట్లా నేను ఒక్కొక్కటే చూపిస్తున్నాను, ఇంకా మనకు చాలా వెరైటీస్ అన్నది కలర్స్ డిజైన్స్ లాగా రావచ్చు
చాలా కలర్స్ ఉంటాయి. నియర్ బై ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఇక్కడ విజిట్ చేయొచ్చు. నేను Address లొకేషన్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు హ్యాపీగా ఆన్లైన్ లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు ఏదైనా నచ్చినట్లయితే.
ఉంటుంది.
ఈ షాప్ లో మనకి ప్యూర్ కంచిపట్టు శారీస్ మాత్రమే ఉంటాయండి. ఇంకా వేరే ఫ్యాన్సీ శారీస్ లేకపోతే daily wear saris, silk saris ఇట్లాంటివి ఏమీ ఉండవు. ఓన్లీ ప్యూర్ కంచిపట్టు ఉంటాయి. అండ్ అలాగే గద్వాల్ పట్టు శారీస్ కూడా ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ అంతా మనకి ఫంక్షన్స్ ఇవన్నీ రాబోతున్నాయి కదా. ఇన్ కేస్ మీరు పట్టు శారీస్, బ్రైడల్ కి సంబంధించిన పట్టు శారీస్ పర్చేసింగ్ కోసం చూస్తున్నట్లయితే ఒకసారి ఈ షాప్ కూడా విజిట్ చేసి చూడండి. మీరు షోరూమ్స్ లోనూ చూడండి, ఇక్కడ చూడండి. ఎందుకంటే పట్టు చీరలు అనేసరికి మనకి డిఫరెన్స్ వేల వేల డిఫరెన్స్ ఉంటుంది. సో ఆబ్వియస్లీ ఎక్కడ తక్కువ అయితే బెస్ట్ శారీస్ అక్కడ తీసుకోవాలనుకుంటాం కాబట్టి ఒకసారి షాప్ విజిట్ చేసి చూడొచ్చు. షాప్ Address లొకేషన్ డిస్క్రిప్షన్ లో ఇస్తా. ఒక చిన్న గల్లీలోనే ఉంది కానీ prices నాకు చాలా రీజనబుల్ అని అనిపించినాయి అనమాట. అండ్ అలాగే వీళ్ళు రీసేలర్స్ కి కూడా సపోర్ట్ చేస్తున్నారంటండి. సో ఇన్ కేస్ ఎవరికైనా రీసేలింగ్ చేసుకోవాలి అని అన్నా సరే ఇంకా తక్కువ prices కే వీళ్ళు శారీస్ అయితే అందిస్తున్నారు. హోల్సేల్ ఆర్డర్స్ కి, లైక్ బల్క్ ఆర్డర్స్ కి వీటికి ఇంకా prices తక్కువగానే వస్తాయి. సో ఇన్ కేస్ మీరు మార్జిన్ యాడ్ చేసుకొని సేల్ చేసుకోవాలనుకున్నా సరే మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ చేసి మీరు అడగచ్చు. సో కలెక్షన్ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. prices అయితే నాకు చాలా చాలా రీజనబుల్ అని అనిపించింది, ఎక్స్క్లూజివ్లీ ప్యూర్ పట్టు శారీస్ కాబట్టి. సో ఫైనల్లీ మా షాపింగ్ అంతా అయిపోయిందండి. అండ్ వాళ్ళు తీసుకోవడమే కాకుండా నేను కూడా తీసుకున్నా అనమాట. కలెక్షన్ చూసాక నాకు కూడా prices చాలా రీజనబుల్ అని అనిపించినాయి. సో నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్ కోసం ఏదైనా బ్లౌజ్ వర్క్ డిజైన్ చేద్దాం అనుకుంటున్నా. సో దానికోసం ఆ పట్టు చీర అయితే తీసుకున్నాను నేను. సో దాని గురించి తర్వాత మీకు డీటెయిల్స్ షేర్ చేస్తా. మరి మీకు ఎలా అనిపించింది వీడియో డెఫినెట్ గా కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. So that's it for today friends. See you all in another video. Bye.